సో ఫ్రెండ్స్, ఈసారి ఊరికి వెళ్ళినప్పుడు ప్రశాంతంగా పిల్లలతో మా ఇంట్లో సూపర్గా ఆడుకున్నాం. ఓకే, ఎట్లా అంటే పిల్లలు నాయనమ్మతో హ్యాపీగా ఎంజాయ్ అయితే చేశారు. సో మనోడు చూడండి హ్యాపీగా ఆడుకున్నాడు. సో పొద్దున పూట మంచిగా హ్యాపీగా ఎంజాయ్ చేస్తూ ఆడుకున్నాం. సో పవర్ కూడా ఉంది, ఇబ్బంది ఏం అనిపించలేదు. నాయనమ్మతో ముచ్చట్లు అటు ఇటు తిరగడం, నాయనమ్మ అయితే మురిసిపోయింది మనం ఊరినప్పుడు. సో నాయనమ్మతో చాలా ఎంజాయ్ చేశాడు పిల్లోడు. సో నేను కూడా హ్యాపీగా ఇంట్లో ఎంజాయ్ చేశాం. కాకపోతే ఏంటంటే మధ్యాహ్నం కరెంట్ పోయింది. పో మామూలుగా ఉండడమే అంతంత అంటే ఇంకా కరెంట్ పోయింది. రేకుల ఇల్లు కాబట్టి చాలా హ్యూమిడిటీ ఎక్కువ ఉంది. కరెంట్ లేనప్పుడు పిల్లోడు అస్సలు మేనేజ్ చేయలేకపోయినాం. చిన్న పిల్లలు కదా, ఏసీకి అలవాటు పడ్డ ప్రాణాలు, ఏం చేస్తాం. సో పిల్లలైతే చాలా చాలా హీట్, రెండో రోజు ఎఫెక్ట్ కూడా కొట్టింది ఫ్రెండ్స్. సో తర్వాత ఒక గంట తర్వాత వచ్చింది అనుకోండి కరెంట్. ఇంట్లో కూలర్ అయితే ఉంది. సో హ్యాపీగా పాప, నేను, బాబు నాయనమ్మ వాళ్ళ ఇంట్లో ఫుల్గా full day full day time అయితే స్పెండ్ చేసి చాలా ఎంజాయ్ చేసాం. ఓకే, సో అంతలోనే మనం అటు ఇటు అటు ఇటు అనుకుంటా అనుకుంటా మధ్యాహ్నం అయిపోయింది. సో పిల్లలతో ఆడుకుంటానే అస్సలు బొద్దిగా టైం అయితే తెలియలేదు. మధ్యాహ్నం అవనే అయింది. అమ్మ కొద్దిసేపు పిల్లోడిని ఎత్తుకోవడం, కొద్దిసేపు ఆడిపించుకోవడం, వెళ్ళి వంట పనులు చూసుకోవడం, ఇదే సరిపోయింది. ఆ రోజు మొత్తం ఫుల్గా వండే మామతో అంటాం కదా, అప్పుడు ఆడుకొని ఆడుకొని పిల్లోడు నిద్రపోయాడు. సో పిల్లోడు వాళ్ళ అక్క ఉయ్యాల టెంపరీ కదా, అందుకని చీరతో మా అమ్మ ఉయ్యాల కట్టింది. ఆ ఉయ్యాల్లో మావాడు కొద్దిసేపు అటు ఇటు అటు ఇటు అనుకుంటా నిద్రపోయాడు. నిద్రపోయాడు కానీ మనం అన్నం దగ్గర కూర్చున్నాం. సో మధ్యాహ్నం లంచ్ అయితే సూపర్, అమ్మ చేతి వంట అంటాం కదా, అట్లా లంచ్ తినేలోపే మళ్ళా పిల్లోడు లేచాడు. లేచి మళ్ళా నాయనమ్మతో ఆడుకోవడం స్టార్ట్ చేశాడు. నాయనమ్మ అటు ఇటు తిప్పి కొద్దిగా మనోడికి లంచ్ అన్నం అయితే తినిపించింది. రెండంటే రెండే రెండు ముద్దలు తిని తర్వాత నాకొద్దు అని అన్నాడు. మా పాప అయితే నాతో కలిసి చిన్నగా తినింది. సో అమ్మ చేతి వంట రియల్గా సూపర్. అట్లా అట్లా అనుకుంటా మూడున్నరకి కొద్దిగా బయటకైతే వచ్చాం. బయటకు వచ్చి చెట్ల కింద చెట్టు ఉంది మాకు, జామ చెట్టు, నారింజ చెట్టు. సో అక్కడ వచ్చేసి ఇంకా యానిమల్ లవర్ కదా, సో యానిమల్స్తో మావాడు ఆడుకున్నాడు. తర్వాత మా అమ్మ బయట కూర్చుని పిల్లోడిని ఆడిపించుకుంటా కూర్చుంది. సో ఆ రోజు మొత్తం ఎట్లా పోయిందో ఏందో అనేది అర్థం కాలేదు. మావాడు కూడా ప్రశాంతంగా స్పేస్ పెద్దగా ఉంది కాబట్టి ఇంట్లో అటు ఇటు అటు ఇటు ఫుల్గా తిరిగేశాడు. సో తర్వాత అమ్మ నాయనమ్మతో ఆడుకుంటా ఆ రోజు మొత్తం ఫుల్ ఎంజాయ్. సో మళ్ళా మనం పండగలకి పబ్బాలకి కదా వెళ్ళేది.